నాయకత్వం! కాంగ్రెస్ పార్టీ!
జిల్లా కాళేశ్వరం దేవాలయంలో సరస్వతి పుష్కరాల సందర్భంగా ఆ పుష్కరాలను ఘనంగా ప్రారంభించడం జరిగింది. ఆ పుష్కరాలు ప్రారంభించడానికి విచ్చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు కొంతమంది మంత్రులు ఆ కార్యక్రమంలో పాల్గొని ఘనంగా సరస్వతి పుష్కరాలు ప్రారంభించడం జరిగింది. కానీ పెద్దపల్లి పార్లమెంటు సభ్యులు వంశీకృష్ణ గారిని ఆ కార్యక్రమానికి ఆహ్వానించకుండా అక్కడ పెట్టిన ఫ్లెక్సీలలో కూడా ఎంపీ గారి ఫోటో పెట్టడం జరిగింది. ఎందుకంటే రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామ్య వ్యవస్థలో ఓట్ల ద్వారా ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎన్నుకోబడతారు. ఎన్నుకోబడ్డప్పుడు రాజ్యాంగం పరంగా అందరికీ అక్కడున్న ఎంపీలకు, ఎంపీలకు ఏ విధంగా ప్రోటోకాల్ వర్తిస్తుందో వంశీకృష్ణ గారు కూడా ప్రోటోకాల్ వర్తిస్తుంది. ఈ కార్యక్రమం మొత్తం దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో జరిగింది కాబట్టి దళితుడైన ఎంపీ యువకుడు వంశీకృష్ణ గారిని అవమానించడం పట్ల ఆ దేవాదాయ శాఖ, కాళేశ్వరం దేవాదాయ శాఖ ఈవో పైన, వారిపైన SC ST atrocity case పెట్టి కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. వంశీకృష్ణ గారు యువకుడు, ప్రోటోకాలు ఉన్నా, పిలిచినా, పిలువపోయినా ప్రజల కోసం అభివృద్ధి కార్యక్రమాలలో ఖచ్చితంగా పాల్గొంటాడు. ఇది ఒక్కసారే కాదు, దయచేసి అధికారులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికీ ఎంపీ గారికి ప్రోటోకాల్ విధంగా రెండు మూడు సార్లు కూడా అవమానం జరిగింది. ఇప్పటికైనా ఏ శాఖ అధికారులైనా, కలెక్టర్లే కానీ, ఎండోమెంట్ అధికారులే కానీ, ఏ అధికారులు అయినప్పటికీ కూడా రాజ్యాంగం పరంగా ఎంపీ గారికి వర్తించే ప్రోటోకాల్ను ఖచ్చితంగా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా దేవాదాయ శాఖ మంత్రి గారికి కూడా కొండా సురేఖ గారు విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికైనా ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని కోరుకుంటాం. జై కాంగ్రెస్!